హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో పొదుపుకి పిసినారితనానికి డిఫరెన్స్ చెప్పాలని అనుకుంటున్నాను. అసలు పొదుపు అంటే ఏంది, పిసినారితనం అంటే ఏంటి? పొదుపు అంటే అవసరమైన చోటులు ఖర్చు పెట్టి అనవసరమైన చోట ఖర్చులు తగ్గించుకోవడమే పొదుపు. అంటే మనకి ఎక్కడ అవసరమో అది నిజంగా అవసరమైతేనే అక్కడే ఖర్చు పెడతారు. ఇది అనవసరము, ఇది లేకపోయినా ఆ పని జరుగుతుంది అనేవాడు అని అంటారు కదా, వాళ్ళు పొదుపు అంటే. ఇంట్లో ఉన్న వాటిని చాలా జాగ్రత్తగా వాడుకునేవారు కూడా పొదుపరి అనొచ్చు మనము. వీళ్ళు పొదుపు కిందికి లెక్క వస్తారు. అలాగే పొదుపు చేసే వాళ్ళని మన కొంతమంది పిసినారులుగా భావిస్తూ ఉంటారు. వాళ్ళని మనం ఎందుకు పిసినారి వాళ్ళగా భావించాలి? వాళ్ళు మనీ వాల్యూ తెలిసిన వాళ్ళని మనం అనుకోవచ్చు కదా. వాళ్ళకి మనీ వాల్యూ తెలుసు కాబట్టి వాటిని చాలా జాగ్రత్తగా వాడుతున్నారు. అనవసరమైన చోట ఖర్చు పెట్టకోకుండా అవసరమైన చోట మాత్రమే ఖర్చు పెడుతున్నారు. సో వాళ్ళని మనము పిసినారితనం వాళ్ళు అని అయితే అనడం రాంగ్ అండి. అలాగే పిసినారితనం అని ఎవరిని అంటారు? పిసినారి పిల్లికి భిక్షం వేయని వాడు అని కొందరిని అంటూ ఉంటారు. వాళ్ళని ఎప్పుడు అంటారు? అవసరమైన చోట కూడా ఖర్చు పెట్టకపోవడాన్ని పిసినారి అంటారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక హాస్పిటల్ ఏదైనా హెల్త్ బాగలేదు, హెల్త్ బాగలేనప్పుడు కంపల్సరీ మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. నీ దగ్గర డబ్బు ఉండి కూడా నువ్వు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టరు ఈ ఒక సర్జరీ చేయాలని ఏదో ఒకటి చెప్పాడు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అప్పుడు కూడా నువ్వు అవసరమైన చోట కూడా నేను ఖర్చు పెట్టను, చేయించను, డబ్బులు అయిపోతుంది అంటే దాన్ని పిసినారితనం అంటారు. సో పిసినారితనానికి పొదుపుకి అనేది చాలా వ్యత్యాసం ఉందండి. ఇది తెలియని వాళ్ళు చాలామంది పొదుపు చేసే వాళ్ళని పిసినారులుగా భావిస్తూ ఉంటారు. అలాగే నా వీడియోస్ నేను మనీ సేవింగ్స్ గురించే చెప్తుంటాను కదా, ఏం పిసినారిగా మారుతున్నావా అని అంటూ ఉంటారు. అలాగే సినిమాలో డైలాగ్స్ కూడా నా మీద వేస్తూ ఉన్నారు ఈ మధ్య. మీరు చెప్పే పొదుపుకి కోట శ్రీనివాసరావు గారి వీడియోస్ గుర్తు, మూవీ డైలాగ్ అవి సీన్స్ గుర్తుకొస్తున్నాయి అంటున్నారు. నేను చెప్పే మెయిన్ ఎయిమ్ ఏంటంటే అనవసరమైన చోట ఖర్చులు పెట్టకండి అని చెప్తున్నానండి. ప్రతి వీడియోలో అవే సేవింగ్స్ గురించి చెప్తున్నాను, ఇలా తగ్గించుకోవచ్చు ఖర్చులు అనేది. నేను మళ్ళీ పిసినారుగా అయితే ఉండమనట్లేదండి. మరి అవసరమైన చోట, ఎందుకంటే అవసరమైన చోట ఖర్చు పెట్టాలి. అలాగే మనం అనేది సంపాదించేది తిండి కోసమే. ఆ తిండి కూడా ఖర్చు పెట్టనంటే కష్టం కదా. ఆ తిండిని నేనేమంటున్నానంటే ఇంట్లోనే తయారు చేసుకొని తినండి. నేను చెప్పే ప్రతి వీడియోలో సేవింగ్స్ గురించి చెప్పినప్పుడు బయట ఫుడ్ తింటే ఎక్కువ ఎక్కువ అమౌంట్ అయిపోతుంది, ఇంట్లో చేసుకుంటే హైజెనిక్గా ఉంటుంది, మన తక్కువ రేట్లో అయిపోతుందని చెప్తున్నాను. అలాగే నేనైతే ఎవరిని పిసినారుగా అయితే ఉన్న అమౌంట్ని పిసినారుగా ఉండండి, ఎవరికి అవసరమైన చోట కూడా ఖర్చు పెట్టొద్దు అని అయితే చెప్పట్లేదండి. మీరు అవసరము అనుకుంటే ఖర్చు పెట్టండి, అది అనవసరం అయితే ఖర్చు పెట్టకండి, అప్పుడు సేవ్ చేయమని చెప్తున్నాను.
నేనైతే పిసినారుగా ఉండండి మీ దగ్గర అని నేనైతే ఎవరిని చెప్పట్లేదండి. దయచేసి ఈ పాయింట్ అయితే మీరు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. మనము పొదుపు చేసిన వాళ్ళని మనీ వాల్యూ తెలిసిన వాళ్ళే అని అనుకోవచ్చండి. వాళ్ళని ఎప్పుడు పిసినారి వాళ్ళగా భావించవచ్చు. ఈ పొదుపు చేసే వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఈ పిసినారితనం వాళ్ళు అవసరమైన చోట కూడా ఖర్చు పెట్టకపోతే వాళ్ళ భవిష్యత్ అనేది బాగుండదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హాస్పిటల్స్దే తీసుకోవచ్చు. అవసరమైన చోట కూడా ఖర్చు పెట్టకపోతే అది చాలా కష్టం. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ పిసినారితనం వాళ్ళు బయట నలుగురితో ఫ్రెండ్స్ బయటికి వెళ్ళినప్పుడు నలుగురు తింటున్నప్పుడు మనం వాళ్ళతో అంటే వెళ్ళేది ఎప్పుడో అయినప్పుడు వాళ్ళతో తింటే సరిపోతుంది, వాళ్ళతో తింటే. కానీ వాళ్ళు తినరు, లేదు మాకు అయిపోతుంది డబ్బులు అది ఇది అని చెప్పి. ఇది పిసినారితనం. నలుగురితో వెళ్ళినప్పుడు నలుగురుగానే బిహేవ్ చేయాలండి. లేదు ఒక్కరిగా వెళ్ళినప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు మీరు ఇష్టం ఉంటే తినండి, లేకుంటే లేదు. ఈ అవసరమైన చోట కూడా ఖర్చు పెట్టకపోవడాన్ని పిసినారితనం అంటారు. ఇది నేనండి ఈ వీడియోలో చెప్పాలనుకునేది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye bye.